డిసెంబర్ పదిహేనవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారము, తిధి పౌర్ణమి, చంద్రమాసములో ఇది పదిహేనవ తిథి పూర్ణిమ. ఈ రోజుకు అధిపతి చంద్రుడు. ముఖ్యమైన వ్యాపారాలు, నిర్మాణాలు, ఒక స్థానాన్ని అంగీకరించడం, ఉల్లాసంగా తయారవ్వడం, పని ప్రారంభం, ఆధ్యాత్మిక వేడుకలు, గృహ పని మరియు శారీరక శ్రమలను ప్రారంభించడానికి పవిత్రమైన రోజుకు అనుకూలంగా ఉంటుంది. మేషం, ఈరోజు సాధించిన విజయాలను జరుపుకోండి. మీరు చేపట్టిన వెంచర్ల నుండి అనుకూలమైన ఫలితాలను మరియు గణనీయమైన లాభాలను అందించడం ద్వారా మీ రిస్క్ టేకింగ్ ఫలితం ఇస్తుంది. మిగులు నిధులను కలిగి ఉన్నట్లయితే మీ ఆర్థిక శ్రేయస్సును కాపాడుకోవడం కోసం ఊహించలేని పరిస్థితుల కోసం అత్యవసర నిధిని పక్కన పెట్టడాన్ని పరిగణించండి. ఈరోజు మీ భాగస్వామితో కష్టాలు మీ దృక్పథాన్ని అర్థం చేసుకోవడంలో వారి అసమర్థత నుండి ఉత్పన్నమవుతాయి. చర్చలలో వారి అనుభవం మరియు వివేకాన్ని పరిగణించండి. భాగస్వామ్య వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. స్థాపించబడిన సంస్థలు మరియు వ్యూహాత్మక పెట్టుబడులతో సహకారం ఫలవంతమైన ఫలితాలను ఇస్తుంది. మీ వ్యాపార పథాన్ని పెంచుతుంది. పెరుగుతున్న పని డిమాండ్ల మధ్య మీ ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వండి. మీ దినచర్యలో క్రమం తప్పకుండా వ్యాయామాన్ని చేర్చుకోవడం మీ ఫిట్నెస్ను కాపాడుకోవడానికి దోహదపడుతుంది. డొట్ వృషభం, విజయం మీ అధీనంలో ఉంది. ఇది కీలకమైన పరీక్ష అయినా లేదా ఉద్యోగ ఇంటర్వ్యూ అయినా విశ్వాసమే మీ విజయానికి కీలకం. మీ ప్రతిభ మరియు నైపుణ్యాలను స్వీకరించండి. విశ్వం మీ ప్రయత్నాలకు మద్దతు ఇస్తుంది. రియల్ ఎస్టేట్లో మీ పెట్టుబడుల నుండి గణనీయమైన లాభాలను పొందండి, ఎందుకంటే భూమి విలువ స్థిరంగా పెరుగుతుందని అంచనా వేయబడింది. ఈరోజు మీ స్నేహితురాలితో మీ సంబంధంలో అపార్థాలను ఆశించండి. ఇతర మహిళలకు సంబంధించిన సమాచారాన్ని పంచుకునే విషయంలో జాగ్రత్త వహించాలని సూచించారు. భాగస్వామ్య వ్యాపారాలు, ముఖ్యంగా ఆటోమొబైల్ రంగంలో గణనీయమైన లాభాలకు సిద్ధంగా ఉన్నాయి. మీరు మరియు మీ భాగస్వామి ఇద్దరూ మీ సహకారం నుండి ప్రతిఫలాన్ని పొందుతారు. ఉపవాసం కడుపు నొప్పి మరియు అసౌకర్యం వంటి ఆరోగ్య సమస్యలను ప్రేరేపిస్తుంది. జీర్ణ వ్యవస్థ యొక్క లయకు అంతరాయం కలిగించవచ్చు. అటువంటి పద్ధతులకు దూరంగా ఉండాలని సూచించబడింది.
మిథునం, మీ అంచనాలకు అనుగుణంగా ఉండే రోజును ఊహించండి. సున్నితమైన సేలింగ్ మరియు సంతృప్తికరమైన వాతావరణం ప్రబలంగా ఉంటుంది. అనవసరమైన ఆందోళనలు లేకుండా పనులను పరిష్కరించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న క్రెడిట్ కార్డ్ బిల్లుల సెటిల్మెంట్తో పాటు మీ పేరుకుపోయిన ఖర్చులు క్రమంగా తగ్గుతాయి. మీ స్నేహపూర్వక స్వభావం మీ భాగస్వామి సరసమైన ప్రవర్తనగా తప్పుగా భావించే అవకాశం ఉన్నందున ఈరోజు మహిళలతో మీ పరస్పర చర్యలలో జాగ్రత్త వహించండి. వినూత్న ప్రణాళికలు మీ వృత్తిలో విజయవంతమైన అమలుకు దారితీస్తాయి. మీ సంచలనాత్మక ఆలోచనలు లాభదాయకమైన ఫలితాలను ఇస్తాయి, మీ వృత్తిపరమైన స్థితిని పెంచుతాయి. ఈరోజు మీ ఆహార ఎంపికల గురించి గుర్తుంచుకోండి. ఉదయం పూట పాత ఆహారం లేదా అధిక ద్రవాలు తీసుకోవడం వలన రోజులో అసౌకర్యానికి దారితీయవచ్చు. కర్కాటకం, స్తబ్దత అనేది గతానికి సంబంధించిన విషయం. మీ పనిలో మీ అభిరుచి మరియు ఉద్దేశ్యాన్ని పునరుజ్జీవింపజేస్తూ తాజా అవకాశాలు మరియు కొత్త ప్రారంభాలతో నిండిన ప్రగతిశీల దినాన్ని స్వీకరించండి. మిగులు నిధులను కలిగి ఉన్నట్లయితే మీ ఆర్థిక శ్రేయస్సును కాపాడుకోవడం కోసం ఊహించలేని పరిస్థితుల కోసం అత్యవసర నిధిని పక్కన పెట్టడాన్ని పరిగణించండి. శ్రద్ధగా పనిచేయడం ద్వారా మీరు సంపాదించిన గుర్తింపు చివరకు వ్యక్తమవుతుంది. పెద్దల నుండి ప్రశంసలు మరియు మీ భాగస్వామి నుండి ప్రశంసలు పొందుతాయి. మీ అంకితభావానికి తగిన ప్రశంసలు లభిస్తాయి. నమ్మకం మీ సంబంధాలకు మూలస్తంభం అవుతుంది. సహచరులు మరియు శ్రేయోభిలాషుల సహకారం దీర్ఘకాలిక ప్రణాళికల విజయవంతమైన అమలుకు మార్గం సుగమం చేస్తుంది. ఎక్కువసేపు కూర్చోవడం లేదా నిలబడి ఉండడం వల్ల వెన్నునొప్పి లేదా వెన్నెముక దెబ్బతినవచ్చు. సరైన భంగిమను నిర్వహించడానికి మరియు రోజంతా కదలడానికి ప్రాధాన్యత ఇవ్వండి. సింహం, సంభావ్య ఆదాయాలతో అసమానమైన రోజును ఆశించండి. చిక్కులను జాగ్రత్తగా పరిగణించండి. అవకాశాలు వచ్చినప్పుడు కొనసాగే ముందు నష్టాలను అంచనా వేయండి. పాతకాలపు కారులో పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తున్నారా? వాహనాన్ని పునరుద్ధరించడంలో మరియు అనుకూలీకరించడంలో ఉన్న గణనీయమైన ఖర్చుల గురించి జాగ్రత్త వహించండి. మీ భాగస్వామితో సన్నిహితంగా సహకరిస్తూ మీరు అద్భుతమైన కళాత్మక ప్రయత్నాన్ని సృష్టిస్తారు. మీ ఉమ్మడి ప్రయత్నాలకు గుర్తింపు మరియు ప్రముఖ వ్యక్తుల మద్దతు కూడా లభిస్తుంది. ఒప్పందాలను ఏర్పరచుకునే ప్రయత్నాలు ఈరోజు విఫలం కావచ్చు. ఇది పరిష్కరించని చర్చల నిరాశకు దారితీస్తుంది.
భవిష్యత్ విజయానికి సహనం అవసరం. మెడ నొప్పి లేదా భుజం గాయాలు నివారించడానికి నివారణ చర్యలు తీసుకోండి. ఒత్తిడిని తగ్గించడానికి మరియు మీ వెన్నెముకకు సకాలంలో విశ్రాంతిని అందించడానికి నిద్ర మరియు కూర్చునే స్థానాలను సర్దుబాటు చేయండి. డొట్ కన్యా, మీ శ్రేయస్సు ఈరోజు ప్రధాన దశకు చేరుకుంటుంది. ఇది మీకు శక్తి మరియు శక్తితో నిండి ఉంటుంది. మంచి ఆరోగ్యంతో ఆనందించండి మరియు మీ మార్గంలో వచ్చే ఏవైనా సవాళ్లను జయించగలిగే శక్తినిచ్చే శక్తివంతమైన స్ఫూర్తిని పొందండి. రుణం అవసరమయ్యే ముఖ్యమైన ప్రాజెక్ట్ గురించి ఆలోచిస్తున్నారా? బ్యాంకు రుణాలను పొందే సమయంలో ఓపిక పట్టండి. తక్కువ వడ్డీ రేట్లతో ఆకర్షణీయమైన ఒప్పందానికి అవకాశం ఉంది. ఈరోజు మీ ప్రేమ భాగస్వామితో సంభావ్య అపార్థాల కోసం సిద్ధం చేయండి. ఉద్రిక్తతలను పెంచే వివాదాస్పద చర్చలను నివారించడం మంచిది. వినూత్న ఆలోచనలు అప్రయత్నంగా ప్రవహిస్తాయి. మీ పదునైన తెలివితేటలు మీ వృత్తిలో నవల భావనల పరిచయం విస్తృతమైన ప్రశంసలను పొందుతుంది. మెడ నొప్పి లేదా భుజం గాయాలు నివారించడానికి నివారణ చర్యలు తీసుకోండి. ఒత్తిడిని తగ్గించడానికి మరియు మీ వెన్నెముకకు సకాలంలో విశ్రాంతిని అందించడానికి నిద్ర మరియు కూర్చునే స్థానాలను సర్దుబాటు చేయండి. తులా తొందరపాటు నిర్ణయాలు లేదా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్తగా ఉండండి. దీర్ఘకాలిక సమస్యల గురించి నిర్ధారణలకు వెళ్లడం మానుకోండి. నటించే ముందు ఆలోచించడానికి సమయం కేటాయించండి. దీర్ఘకాలిక ఆస్తి నుండి మెచ్యూరిటీని ఆశించినప్పటికీ అపార్థాలు ఆశించిన నిధులను స్వీకరించడంలో ఆలస్యం కావచ్చు. ఈరోజు మీ భాగస్వామి ద్వారా అవమానించబడే అవకాశం కోసం సిద్ధం చేయండి. శ్రద్ధ వహించండి మరియు సంభాషణలలో తొందరపాటు నిర్ణయాలను నివారించండి. ఈరోజు మీరు లేదా మీ బృందం చేసిన ఒక ముఖ్యమైన పొరపాటు లాభదాయకమైన వ్యాపార అవకాశాన్ని దెబ్బతీస్తుంది. ఉన్నతాధికారుల నుంచి ఎదురయ్యే పరిణామాలను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండండి. స్వీయ సంరక్షణ కోసం తగినంత సమయం కేటాయించడం నేడు సాధ్యమవుతుంది. సెరోటోనిన్ను విడుదల చేయడం మరియు ఆనందాన్ని పెంపొందించడం ద్వారా మీకు ఆనందాన్ని కలిగించే అభిరుచులలో పాల్గొనండి. డొట్ వృశ్చికం విజయం దృఢత్వాన్ని అనుసరిస్తుంది. ఎదురుదెబ్బలను వృద్ధికి అవకాశాలుగా స్వీకరించండి మరియు మీరు సవాళ్లను మీరు కోరుకున్న లక్ష్యాల దిశగా అడుగులు వేయడాన్ని గమనించండి. మీ తండ్రి సహకారం ద్వారా ఊహించని డబ్బు మీకు రావచ్చు. మీరు చాలా కాలంగా కోరుకున్న దాన్ని పొందే అవకాశం మీకు లభిస్తుంది.
మీ కనికరం మరియు సహాయకరమైన స్వభావం సమాజంలో మరియు మీ భాగస్వామితో మీకు అనుకూలంగా ఉంటుంది. సహకారం అప్రయత్నంగా ప్రవహిస్తుంది మరియు అవసరమైనప్పుడు మీ భాగస్వామి వెంటనే సహాయాన్ని అందిస్తారు. మీ వ్యాపారం యొక్క స్థిరమైన వృద్ధి మరియు పెరిగిన స్టాక్ల దృష్ట్యా మీ వాటాను పెంచుకోవడానికి మరియు విస్తరించే అవకాశాలను ఉపయోగించుకోవడానికి కొత్త వాటాదారులను జోడించడాన్ని పరిగణించండి. మెడ నొప్పి లేదా భుజం గాయాలు నివారించడానికి నివారణ చర్యలు తీసుకోండి. ఒత్తిడిని తగ్గించడానికి మరియు మీ వెన్నెముకకు సకాలంలో విశ్రాంతిని అందించడానికి నిద్ర మరియు కూర్చునే స్థానాలను సర్దుబాటు చేయండి.
ಧನು ರಾಶಿ ಅನಿರೀಕ್ಷಿತವನ್ನು ನಿರೀಕ್ಷಿಸಿ. ಆಹ್ಲಾದಕರವಾದ ಆಶ್ಚರ್ಯವು ಹಾರಿಜಾನ್ನಲ್ಲಿದೆ. ಅನಿರೀಕ್ಷಿತ ಸಂತೋಷ ಮತ್ತು ಉತ್ಸಾಹದಿಂದ ನಿಮ್ಮನ್ನು ನಿಮ್ಮ ಪಾದಗಳಿಂದ ಗುಡಿಸಿ ಮತ್ತು ನಿಮ್ಮ ಸ್ಮರಣೆಯಲ್ಲಿ ಶಾಶ್ವತವಾದ ಗುರುತು ಬಿಡುತ್ತದೆ. ನೀವು ಕಷ್ಟಪಟ್ಟು ಸಂಪಾದಿಸಿದ ಹಣವನ್ನು ಕಳೆದುಕೊಳ್ಳುವ ಸಾಧ್ಯತೆಯಿರುವುದರಿಂದ ಹಣಕಾಸಿನ ವಿಷಯಗಳಿಗಾಗಿ ಇತರ ಮೇಲೆ ಅತಿಯಾದ ಅವಲಂಬನೆಯನ್ನು ತಪ್ಪಿಸಿ. ನಿಮ್ಮ ದೃಷ್ಟಿಕೋನವನ್ನು ಅರ್ಥಮಾಡಿಕೊಳ್ಳುವಲ್ಲಿ ಅವರ ಕಷ್ಟವನ್ನು ಗಮನದಲ್ಲಿಟ್ಟುಕೊಂಡು ನಿಮ್ಮ ಸಂಗಾತಿಯೊಂದಿಗೆ ರಾಜಿ ಮಾಡಿಕೊಳ್ಳುವುದು ಇಂದು ಅಗತ್ಯವಾಗಬಹುದು. ಸಾಮರಸ್ಯಕ್ಕಾಗಿ ಸಾಮಾನ್ಯ ನೆಲೆಯನ್ನು ಹುಡುಕಿ. ನಿಮ್ಮ ವೃತ್ತಿಪರ ಪ್ರಯಾಣದಲ್ಲಿ ಗಮನಾರ್ಹ ಪ್ರಗತಿಯನ್ನು ನಿರೀಕ್ಷಿಸಿ. ನಿಮ್ಮ ಸಾಮರ್ಥ್ಯವು ನಿಮ್ಮನ್ನು ಪ್ರತ್ಯೇಕಿಸುತ್ತದೆ. ನಿಮ್ಮ ಆಸಕ್ತಿಯ ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ನಿಮ್ಮನ್ನು ನಾಯಕರನ್ನಾಗಿ ಮಾಡುತ್ತದೆ. ಉಸಿರಾಟದ ಸಮಯದಲ್ಲಿ ಅಸ್ವಸ್ಥತೆ ಅನೇಕ ಕಾರಣಗಳನ್ನು ಹೊಂದಿರಬಹುದು. ಉತ್ತಮ ಶ್ವಾಸಕೋಶದ ಕಾರ್ಯ ಮತ್ತು ಒಟ್ಟಾರೆ ಯೋಗಕ್ಷೇಮಕ್ಕಾಗಿ ಉಸಿರಾಟದ ವ್ಯಾಯಾಮವನ್ನು ಅಭ್ಯಾಸ ಮಾಡುವುದನ್ನು ಪರಿಗಣಿಸಿ. ಮಕರಮಿ ಧರ್ಮವು ಪ್ರಕಾಶಮಾನವಾಗಿ ಹೊಳೆಯುತ್ತದೆ. ಸಕಾರಾತ್ಮಕತೆ ಮತ್ತು ಸದ್ಭಾವನೆಯನ್ನು ಹೊರಸೂಸುತ್ತದೆ. ನಿಮ್ಮ ದಯೆಯ ಕಾರ್ಯಗಳು ಬ್ರಹ್ಮಾಂಡದಿಂದ ಪರಸ್ಪರ ಸ್ವೀಕರಿಸಲ್ಪಡುತ್ತವೆ, ನಿಮಗೆ ಅದೃಷ್ಟ ಮತ್ತು ಹೃದಯಸ್ಪರ್ಶಿ ಆಶ್ಚರ್ಯಗಳ ಸೂಕ್ಷ್ಮ ಚಿಹ್ನೆಗಳನ್ನು ನೀಡುತ್ತದೆ. ಕಾರ್ ಲೋನ್ ಮೂಲಕ ಕಾರು ಖರೀದಿಸಲು ಯೋಚಿಸುತ್ತಿರುವಿರಾ? ಇದು ಇಂದು ನಿಮ್ಮ ಲೋನ್ ಅಪ್ಲಿಕೇಶನ್ಗೆ ಅನುಕೂಲಕರವಾದ ಬಡ್ಡಿ ದರಗಳನ್ನು ಭರವಸೆ ನೀಡುತ್ತದೆ. ನಿಮ್ಮ ಮದುವೆ ಸೇರಿದಂತೆ ನಿಮ್ಮ ಸಂಬಂಧಗಳಲ್ಲಿ ಶಾಂತತೆಯು ತಪ್ಪುಗ್ರಹಿಕೆಗಳು ಮತ್ತು ಘರ್ಷಣೆಗಳಿಂದ ನಿಮ್ಮನ್ನು ರಕ್ಷಿಸುತ್ತದೆ. ಶಾಂತಿಯುತ ಅಭಿವೃದ್ಧಿಯ ಪ್ರಜ್ಞೆಯು ದಿನದ ವಿಶಿಷ್ಟ ಲಕ್ಷಣವಾಗಿದೆ. ಪಾಲುದಾರಿಕೆ ವ್ಯವಹಾರಗಳು ವಿಶೇಷವಾಗಿ ಆಟೋಮೊಬೈಲ್ ವಲಯದಲ್ಲಿ ಗಣನೀಯ ಲಾಭಕ್ಕಾಗಿ ಸಿದ್ಧವಾಗಿವೆ. ನೀವು ಮತ್ತು ನಿಮ್ಮ ಸಂಗಾತಿ ಇಬ್ಬರೂ ನಿಮ್ಮ ಸಹಕಾರದ ಪ್ರತಿಫಲವನ್ನು ಪಡೆಯುತ್ತೀರಿ. ದುಸ್ತರವೆಂದು ಭಾವಿಸಿದ ನಂತರ ನಿಮ್ಮ ಅಸಾಧಾರಣ ಶಕ್ತಿಯನ್ನು ಭೌತಿಕ ಕಾರ್ಯಗಳಲ್ಲಿ ಚಾನೆಲ್ ಮಾಡಿ. ನಿಮ್ಮ ನಿರ್ಣಯವು ಮೇಲುಗೈ ಸಾಧಿಸುತ್ತದೆ. ಈ ಮಂಗಳಕರ ದಿನದಂದು ಅಡೆತಡೆಗಳನ್ನು ವಿಜಯಗಳಾಗಿ ಪರಿವರ್ತಿಸುತ್ತದೆ. ಅಕ್ವೇರಿಯನ್ ವಿಜಯಗಳಿಂದ ತುಂಬಿರುವ ಘಟನಾತ್ಮಕ ದಿನವನ್ನು ನಿರೀಕ್ಷಿಸಿ. ಕೆಲಸವನ್ನು ಸಮಯೋಚಿತವಾಗಿ ಪೂರ್ಣಗೊಳಿಸುವುದು ಮತ್ತು ಗಮನಾರ್ಹ ಸಾಧನೆಗಳು ನಿಮ್ಮನ್ನು ಗಮನದಲ್ಲಿರಿಸಿಕೊಳ್ಳುತ್ತವೆ, ಉತ್ತಮ ಮನ್ನಣೆಯನ್ನು ಪಡೆಯುತ್ತವೆ. ಖರ್ಚು ನಿಮ್ಮ ಉಳಿತಾಯವನ್ನು ಮೀರಬಹುದು ಮತ್ತು ನಿಮ್ಮ ಆದಾಯವು ಸಾಕಾಗುವುದಿಲ್ಲ ಎಂದು ನೀವು ಭಾವಿಸಬಹುದು.
ನಿಮ್ಮ ಬಜೆಟ್ ಅನ್ನು ಪರಿಶೀಲಿಸುವುದನ್ನು ಪರಿಗಣಿಸಿ. ಪರಸ್ಪರರ ಕಾಳಜಿಯನ್ನು ಅರ್ಥಮಾಡಿಕೊಳ್ಳುವಲ್ಲಿ ಪರಸ್ಪರ ವೈಫಲ್ಯದಿಂದಾಗಿ ಸಂಗಾತಿಯ ನಡುವೆ ತಪ್ಪು ತಿಳುವಳಿಕೆಯನ್ನು ನಿರೀಕ್ಷಿಸಿ. ಸಣ್ಣ ಪುಟ್ಟ ವಾದಗಳು ಇರಬಹುದು. ರಾಜಕೀಯ ಆಕಾಂಕ್ಷೆಗಳು ಪ್ರವೇಶಿಸಬಹುದು. ನಿಮ್ಮ ಸಿದ್ಧಾಂತ ಮತ್ತು ನಾಯಕತ್ವದ ಸಾಮರ್ಥ್ಯದಿಂದ ಪ್ರಭಾವಿತರಾದ ಪಕ್ಷದ ನಾಯಕರು ನಿಮಗೆ ಪ್ರಮುಖ ಜವಾಬ್ದಾರಿಗಳನ್ನು ವಹಿಸಿಕೊಡಬಹುದು. ನಿಮ್ಮ ಮಗುವಿನ ತೀವ್ರವಾದ ಸೋಂಕು ಚಿಂತಾಜನಕವಾಗಿದೆ, ಆದರೆ ಪರಿಹಾರವು ಹತ್ತಿರದಲ್ಲಿದೆ. ಆರೋಗ್ಯವು ಸ್ಥಿರವಾಗಿರುತ್ತದೆ. ನಿಮ್ಮ ಚಿಂತೆಗಳು ಮತ್ತು ನಿಮ್ಮ ಮಕ್ಕಳ ಅಸ್ವಸ್ಥತೆ ಎರಡನ್ನೂ ನಿವಾರಿಸುತ್ತದೆ. ನಿರ್ಲಕ್ಷ್ಯದ ವಿವರಗಳಿಂದ ಉಂಟಾಗುವ ಒಪ್ಪಂದದ ಸಮಸ್ಯೆಗಳು ಮತ್ತು ಆಸ್ತಿ ಸಂಬಂಧಿತ ಸಮಸ್ಯೆಗಳ ಬಗ್ಗೆ ಜಾಗರೂಕರಾಗಿರಿ. ನಿಮ್ಮ ಪರಿಸ್ಥಿತಿಯ ಲಾಭ ಪಡೆಯುವ ಮಧ್ಯವರ್ತಿಗಳ ಬಗ್ಗೆ ಎಚ್ಚರದಿಂದಿರಿ. ಹಣವನ್ನು ತುಂಬಾ ಸುಲಭವಾಗಿ ಸಾಲ ನೀಡುವುದು ವೈಯಕ್ತಿಕ ನಷ್ಟಗಳಿಗೆ ಕಾರಣವಾಗಬಹುದು, ಏಕೆಂದರೆ ನೀವು ಸಹಾಯ ಮಾಡುವ ಪ್ರತಿಯೊಬ್ಬರೂ ಅವರ ಬದ್ಧತೆಗಳನ್ನು ಗೌರವಿಸುವುದಿಲ್ಲ. ಕೆಲಸ ಅಥವಾ ಇತರ ಸಮಸ್ಯೆಗಳಿಂದಾಗಿ ನಿಮ್ಮ ಸಂಗಾತಿಯನ್ನು ನಿರ್ಲಕ್ಷಿಸುವುದು ನಿಮ್ಮ ಪ್ರೀತಿಯ ಜೀವನಕ್ಕೆ ಅಪಾಯವನ್ನುಂಟುಮಾಡುತ್ತದೆ. ನಿಮ್ಮ ಸಂಬಂಧವು ಹದಗೆಡುವ ಮೊದಲು ಅದನ್ನು ಪೋಷಿಸಲು ಆದ್ಯತೆ ನೀಡಿ. ನಿಮ್ಮ ವ್ಯವಹಾರವು ಉತ್ತಮ ಪ್ರಗತಿಗೆ ಸಿದ್ಧವಾಗಿದೆ. ಹಣಕಾಸಿನ ಸಮೃದ್ಧಿಯು ಹಾರಿಜಾನ್ನಲ್ಲಿದೆ ಮತ್ತು ನಿಮ್ಮ ಸಮರ್ಪಿತ ಉದ್ಯೋಗಿಗಳು ನಿಮ್ಮ ವ್ಯವಹಾರದ ಯಶಸ್ಸಿಗೆ ಕೊಡುಗೆ ನೀಡುತ್ತಾರೆ. ಹೊಟ್ಟೆ ನೋವು ಅಥವಾ ತೀವ್ರವಾದ ಬೆನ್ನುನೋವಿನಂತಹ ದೈಹಿಕ ಆರೋಗ್ಯ ಸಮಸ್ಯೆಗಳು ಮಾನಸಿಕ ಯೋಗಕ್ಷೇಮದ ಮೇಲೆ ಪರಿಣಾಮ ಬೀರಬಹುದು ಮತ್ತು ಇಂದು ಒಟ್ಟಾರೆ ಶಕ್ತಿಯನ್ನು ಕಡಿಮೆ ಮಾಡಬಹುದು.